Hi friends, narrasathishyadav oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
భగవంతుడు వచ్చి కొడుకు బలం ఇస్తానన్నాడు. సుగుణావతి దేవి ఏమన్నది? దేవుడు వచ్చిండు, ఇన్ని రోజుల బట్టి నేను కొడుకుల కొరకు బాధపడుతున్నా, అందుకే అంటారవ్వా ఈ లోకం మీద లంగైన దొంగైన ఒక్క కొడుకు ఉండాలి, ఎడ్డిదో గుడ్డిదో ఓ బిడ్డ ఉండాలంటారు. కొడుకు లంగైనా దొంగైనా వాడు తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా ఎన్నడన్నా పెట్టకున్నా గాని అవ్వయ్య చచ్చిపోయినాడు, ఎంత దూరాన ఉన్న అతడు ధర్మంగా దానం చేసి తన నీలారించి అవ్వయ్య పేరు మీద పండుగ చేసుకుంటాడట. అయినా ఒక్క కొడుకు ఫలం ఇత్తనంటాడు, దేవుడే కొడుకులు ఇత్తనంటాడు అంటే ఆ కొడుకు తోడ బిడ్డ ఫలం కూడా తీసుకుంటాడనుకున్నది. ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క రూపాయి ముళ్ళ కాదు, ఒక్క ఎత్తు అంశం కాదు, ఒక్క కన్ను సూపు కాదు, ఒక్క చేత నీళ్లు తాగుతా దామారని. అయ్యో ఆ కొడుకు తోడనయ్యా సంగమయ్యా,
కొడుకు తోడనయ్యా సంగమయ్యా,
అయ్యో ఆ కొడుకు తోడనయ్యా సంగమయ్యా,
కొడుకు తోడనయ్యా సంగమయ్యా,
బిడ్డనోడి కట్టలేవా ఓ నాయనా. అయ్యా కొడుకు బలవన్నం సంబరం ఉన్నది, సంతోషం ఉన్నది.
బిడ్డ
దిక్కులై వచ్చినవా దీవాయి వచ్చినవా, దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కు, సక్కిలేని వారికి సరకారే సక్కంటారు తండ్రి. కొడుకు తోడ బిడ్డనయ్యా సంగమయ్యో,
బిడ్డ
అయ్యో బిడ్డను వాడి కట్టుకో నాయనా,
బిడ్డలు వాడిగట్టు నాయనా,
కాదని లేదా అని అంటే సంగమయ్యో,
కాదని లేదా అంటే సంగమయ్యో
ఇదే గుడి లోపల శివలింగానికి సిరుసు వర కొట్టుకొని చచ్చిపోతా.
బిడ్డ.
రేపు నా కొడుకు ఇల్లు కట్టుకుంటే కూరాడు పెట్ట ఆడబిడ్డ ఉండాలి.
ఆహా
ఏడాదికి ఒక్కసారి రాకిట్ల పండుగ వస్తే నా కొడుకు చేతికి రాకిట్టు కట్ట ఆడబిడ్డ ఉందన్నయ్యా. తండ్రి కొడుకు బలమన్నవా, కొడుకు తోడ నాకు బిడ్డ కావాలి, ఇద్దరు కమల పిల్లల ఫలమోటి కట్టవయ్యా.
ఓ అయితే కొడుకుతోన బిడ్డ సంతానం ఇత్తనవయ్యి, లేకపోతే లచ్చిపోతావా బిడ్డ? అంతేనా?
అంతే.
ఎనకడోడు శాస్త్రం చెప్పినట్టున్నది నీ గతి ఏందో కానీ కడుపుల పిండం కడుపులు ఉండగానే కాళ్ళు ఎక్కన్నా మొగలు ఉన్నాయో అన్నదట.
పెట్టద్దని.
పెట్టని తల్లి పెట్టలే గాని పెట్టిన లంచ ఇంకిందన్న పెట్టద్దు అన్నదట. నేను అయ్యో పాపం అని ఒక్క కొడుకునిస్తే కొడుకుతోడ బిడ్డ సంతానం ఇస్తున్నావయ్యి, లేకపోతే నేను కాలకడ చేస్తా.
అయ్యా అవును తండ్రి, అంతే.
అంతేనా? ఆ కొన్న బిడ్డ సుగుణవతి నీ కడుపు లోపల కొడుకును ఓడిగట్టునే నా వంతు కాని బిడ్డనిచ్చు నా వంతు కాదు బిడ్డ.
తండ్రి?
ఆది పరాశక్తి లోకమాత, లోకానికి లోకమాత, రూపములు వేరైన పేర్లు వేరైన రూపం ఒక్కటే. ఆది పరాశక్తి మీ యొక్క కుల దేవత కాళికాదేవి. మీ కుల దేవత కాళికమ్మ మీ ఊరుకు తూర్పు భాగమందున్నాయి పాడుబడ్డ గుళ్ళు. మీ అత్తమామ బ్రతుకున్నప్పుడు వాళ్ళు ముడుపులు కట్టిండ్రు. ఆ ముడుపులు కట్టలేదు, ఆ కాడికెళ్ళి ఈ కాడికి పండగే లేదు. 30 ఏళ్ళ పొద్దు అవుతుంది, ముడుపులు ఇవ్వలేదు, గుళ్ళల్లో పూజలు కట్టలేదు, గుడి లోపల పండగే లేదు బిడ్డ. ఆగో రేపో మాపో కాళికమ్మని రాజ్యాన్ని మింగుదామని చూస్తుంది ఆది పరాశక్తి 60 చేతుల ఆది మాత.
శివ శివ తండ్రి,
ఆది పరాశక్తి చిన్నది కాదు, అటువంటి కాళికాదేవి మీ రాజ్యాన్ని మింగుదామని చూస్తున్నది. కొడుకునిచ్చుడు నా వంతు గాని బిడ్డనిచ్చుడు నా వంతు కాదు. మీ కులదేవత కాళికమ్మ గుళ్ళల్ల పండగ వేసినట్టు ఏదుంటే కాళికమ్మ వరమందు బిడ్డ ఉడుతుంది, నా వరమందు కొడుకు ఉడతాడు. కాళికమ్మ పండగ వేసుడు నీతోటైతుందా నే నా బిడ్డ సుగుణావతి.
నీ వరవందు కొడుకు బలవన్నము, కాళికాదేవి వరవందు బిడ్డ బలవన్నము తండ్రి. ఆగ ఎన్ని బాధలు వచ్చినా ఎంత కష్టం వచ్చినా రక్తం రాళ్ళ పాలైన మంచిదే, మాంసం మట్టి పాలైన మంచిదే. కాళికాదేవి పండుగ నేను తప్పకుండా చేస్తానయ్యా ఓ సంగమయ్యా. ఎట్లా చేయాలి తండ్రి?
ఆగో కాళికమ్మ పండగ అంటే గానే బిడ్డో బిడ్డో, ఆగో చిన్న పిల్లగళ్ళు బొమ్మ నిల్లు కట్టుకున్నట్టు అనుకున్నట్టు అనుకుంటానవా? గురుగుల్ల పాసమన్నవన్నా అన్నవాడినట్టు అనుకుంటానవా? కాళికమ్మ పండుగ అంటే నీతోటైతువా అనే బిడ్డ. 62 తప్పులు 32 కిన్నెలను ముందర ముద్రగడ ఎనక పావనం ఎడంత్రాల బోనము కావాల బిడ్డ. అందమైన నిమ్మకాయలతోటి అందంగా తయారు చేసుకొని డప్పు సప్పులతోటి సత్యాల బోనాలు ఎత్తుకొని కాళికమ్మ గుడి కాడిపోయి పండగ వేయాలి. బైండొల్లతోటి ఎటువంటి డప్పు సప్పులతోటి కాళికమ్మ పండగ వేయాలి. ఆ సత్యాల బోనం తీయాలి. నీతోడైతుందా నా బిడ్డ సుగుణావతి?
ఎట్లా తండ్రి?
నువ్వు ఎట్లా చెప్తా అట్లా చేస్తాం.
సత్యాన పోను నీవంటున్నావు నా ఇంట్లోకి వెళ్ళి తండ్రి, తుదకు నా ప్రాణం పేరు పర్వాలేదు, నా ఇల్లు తప్పకుండా చేస్తానయ్యా.
సత్యాల బోనం అంటే సచ్చి పుట్టినట్టు మళ్ళా పుట్టినట్టు. మీతో అవుతుందా బిడ్డ? కాళికమ్మ కాలికి బోనం ఎత్తుకొని పోనంటే మీతో అవుతుందా?
అయితే తండ్రి.
చేస్తారా?
చేస్తాం.
ఎన్ని కష్టాలు వచ్చినా
నా పానం అయినా మంచిదే, ఈడ మొత్తం పానం తీసుకోమన్నా తీసుకుంటా నేను.
ఎవరు నువ్వా? మొన్న నీకు 10,000 ఎక్కువ వచ్చినవాట.
చెప్తావా? ఇక్కడ చెప్పాను, ఇక్కడ కొడుకుల బిడ్డల గురించి పానం తీసుకుంటానన్న
నువ్వు మాట మీద ఉండే మనిషివి కాదు,
మాట ఎంత నిలబడతా.
ఉంటాడు ఉంటాడు.
నువ్వు ఒక్కపోతే తక్కువ ఉండవాట.
ఒక్క పొద్దు 2 సార్లు తింటే ఒక్కసారి ఉంటాను.
2 సార్లు తిని
కడుపు ఇక కడుపు ఆగుతుందావా? తినుకుంటే ఏమన్నాడు దేవుడు. నేను ఆకలి కాదు అన్ని మా ఇంట్లోనే ఇచ్చిన.
అంతేనా? రెండు పూటలు తింటావు,
ఒక్క పొద్దు ఒక్కసారి ఉంటా.
ఒకసారి అవి గసంటూ గిసొంటి మోహన్ నీకు ఇక్కడ దొరికిందవ్వా.
నేనేం చేయన్నా? నా రాత,
వెళ్ళదీస్తాను. అయ్యో
నా రాత
అనకాలే.
గజగజ కన్నా
ఎద్దు ముందుగట్టే పడితే ఎట్లా అనుకుతుందో, పెళ్ళం ఇంటి పోయేటాలకు మూడచ్చటాలకు పెళ్ళం అట్లా గజ గజ అనిపించాలి గజ గజ.
ఈ దేవుని గుడ్డలకి ఇస్తే
దేవుడు ఆ దేవుడు ఆ లంజ ముసలోడు వాడు గజ గజ అనకాలే.
కదా కదా
ఏ గజ గజానికి ఇస్తావు రా? నీ గజాలు ఎవరు దొరకపోయినాయి?
ఎవరు
వాళ్ళు కట్టినా
అయితే ఆదర నీతోటి
ఏ కత్ర మీద వండి పొయ్యి అయినా చేస్తా, ఏ మాట మీద పడతా.
నువ్వా తప్పకుండా కాళికమ్మ పండగ చేస్తావా?
చేస్తావు
ఏది తక్కువ కావద్దు.
ఏది తక్కువ లేకుంటే ఇంకోటి ఎక్కువనే పెడతాం.
కానీ
9 రోజులు అటువంటి పూజ చేయాలి.
ఇవాళ అమ్మవారికి దుర్గా భవానికి ఎన్ని చేస్తాను అంతకన్నా ఎక్కువ పండుగ చేస్తాం మేము ఇద్దరం.
చేస్తావా అనయ్య?
ఇప్పుడు ఇవాళ వాన 15 రోజులు కొట్టబట్టి ఇప్పుడు అరకులేసి ఈ సంవత్సరం వరదలు కప్పిరు.
పలకబడి వారిపోతే
మనకు వాన పడకుండా మనకి ఎన్నో చేసిర్రు. అటువంటి పండుగలు ఎన్నో చేస్తాం,
తప్పకుండా చేస్తారా?
చేస్తావు తండ్రి,
తప్పకుండా చేస్తాం.
కింద భూదేవర సాక్షి,
కింద భూదేవర సాక్షి,
చేస్తావు మరి.
పైన ఆకాశం సాక్షి, అరుణ సాక్షి, కిరణ సాక్షి, పంచభూతముల పరమేశ్వరుని పాదముల సాక్షి,
పైన ఆకాశం సాక్షి, అరుణ సాక్షి, గిరుల సాక్షి, పంచభూతముల పరమేశ్వరుని పాదాల సాక్షిగా, నా భార్య సాక్షిగా ఈ ఊరి మీద అందరి మీద
నీ భార్య సాక్షిగా.
నువ్వు చేయకపోతే ఈ ఊరు ఏమంటారయ్యా?
ఏ చేస్తా. నేను పండుగ
చేస్తాడు చేస్తాడు, పండుగ చేస్తాడు.
పండుగ చేస్తా,
చేయలేదనుకో గుంజ గట్టేసి కొడతారు కొడక.
చేస్తా. పానం పోయినా మంచిదే.
వెనుక అన్ని మంత్రుల సాక్షిగా
అబ్బో ఆయన మన మామయ్య పడితే పోతా. ఆయన నమ్మకం లేదు, ఆయన నమ్మకం లేదు.
మంచి సాక్షి. ఆనా ఆనా అరే మళ్ళా
చేస్తారా?
ఏమండి ఆనంటే ఒక కుక్క కూర చేస్తామని ఇంకా చేస్తాం.
ఏ చేస్తా గట్టిగా.
ఆనా ఆనంటే వారానికే
మన మల్లయ్య బావ మన దిక్కు ఉన్నప్పుడు అట్టిన పండుగలు అవుతాయి.
అంతేనా? సరే
మళ్ళా చూసుకొని
అంతేనా? ఆగో పండగెట్ట చేసుడో, సత్యాల బోనమెట్ట తయారు చేసుడో ఒక్క నిమిషం చెప్తా వినురా నా కన్న కొడుక.
చెప్పు తండ్రి.
10 ఏళ్ల పబ్బతి పట్టుంది, 5 ఏళ్ల హారతి పట్టుంది. నా కొడుకే చెప్తాను విను మనసురా. ఒక్క మాట ఓకుంటి నుండి పూత ఓకుంటే నేను చెప్తా.
చేస్తా.
కన్ను మూసుకో.
ఒరే సుందరగిరి రాజా, ఏల కుమారాజో, ఏల కుమారాజో, ఇక రాజకుమారాజో,
ఏలకు మహారాజా, ఏలకు మహారాజా,
ఇక సత్యన బోనాము ఇక సంగతి చెప్పేదా ఇక తలి పెడతాను వేడరా ఇక స్థానం అయ్యాలే ఇక తాడవ బట్టాలు ఇక తీరన్న ఇరువాలే ఇక పోడవ బట్టాలు బిడ్డ నువ్వల్ల కట్టాలే ఇక మండల తీరేమో ఇక మరికత ఊపేమి ఇక తుసువల్ల రైకాలు ఇక పుంజుగుడి పెట్టాలే ఇక మానడు వలహాలు ఇక ఒడిలో వయ్యాలే ఇక కుమ్మరి కుండన్నరా ఇక ఇంటికి పోవాలే ఇక సజ్జన కుమ్మారి ఇక కుమ్మరి కుండన్నరా ఇక కందొల్లోకినా ఇక మన్నులు అయితేరో అది మరికన్నరావేమి ఇక సారి మీద వేసినా ఇక కుండలు అయితేరో అది మరికన్నరావేమి ఆవుల గానీనా ఇక కుండలు అయితేరో అవి మరికన్నరావేమి ఇక సత్యన కుమారి ఇక కుమ్మరి కుండన్నరా ఇక ఎర్రగున్నదో బాల ఇక ఎందుకైపో కల్లది ఇక ఏడు విరికిల్లరా ఇక మన్నును దేవాలే ఇక భర్త గుంటాకు ఇక కుండలు పోవాలే ఇక పాదల విరికిల్లరా ఇక మన్నను దేవాలే ఇక మన్ను ఈ మన్నురా ఇక భర్త అయ్యాలే ఇక అరిసైలోనేమో ఇక అరిసైతారేమో ఇక సారిని అయ్యాలే ఇక మోసై కర్రేమో ఇక కర్రని అయ్యాలే ఇక బొడివెన వేలు వాడు బొట్టుని అయ్యాలే ఇక సిరికడ వేలు ఇక డుబికర అయ్యాలే ఇక అరిసైలో బాల ఇక బోనం వాడాలే ఇక గాలికి పోనాము గన గనగన మోగాలే ఇక ఎండకు పోనాము అది ఎండల మెరవాలే అన్న మోసని మీ ఆవు ఇక ఏటి కాలువకు ఇక ఎట్లు దున్నీరా ఇక వట్లు పరికేమో ఇక మరికదలావేమి ఇక దువర పడవీరా అది కాళింగాలారా ఇక మనకొకటి ఉంటాది ఇక మడుగులో బాల అది అలకని పంటేమి 60 పుట్టేమో ఇక దుసవరి కట్టాను దూసుకురావాలే నీ అలసే రోలేమో ఇక రోలుగా అయ్యాలే నీ మోసై రోగాలి ఇక రోగలి అయ్యాలే నీ కట్టి రెప్పాలతోటి ఇక బియ్యం ఎరగాలే అంత మోసటి నీళ్ళేమి బాయిల నీళ్ళేమో అవి పనికన్నా రావేమి ఇక చెరువుల నీళ్ళేమో అవి పనికన్నా రావేమి ఇక మనసు కొండలకు బిడ్డ దుబ్బల పోవాలే ఇక మనుషులు లేవాలే ఇక బండల వింటాలే బండల వింటాలే ఇక ఎల్లెలకలైతేరో బిడ్డ దుబ్బల వండాలే నీ ఎల మీద పోరావు ఇక పోరము పెట్టాలే ఇక రెండో రౌతులు పోయి రౌతులు పెట్టాలే ఇక మూడవ రౌతుకు బదులు నీ ఎడమది రొమ్మేమి ఇక సర్వము పట్టాలే నీ బొక్కలు కట్టేలు ఇక కట్టెలు కావాలి నీ మనసులు మంటాగా ఇక మంటగానే బాలే ఇక ఉడుకు అంటే పోరావు తుక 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 ఉడకాలే ఇక పుట్టడు బండారితోటి ఇక పోరన్ని ఊరించిరా ఇక గండా దీపాము బిడ్డ నువ్వల్ల ముట్టించిరా ఇక నన్నకు బావుదు ఇక పనికన్న రావేమి ఇక నన్నకు బావులా ఇక చుట్టబట్ట వెయ్యాలే ఇక నెత్తిన పోరావు ఇక బోనం పెట్టాలే ఇక మోకళ్ళ మీదారా ఇక మోసతుల మీదారా నువ్వు పండుకున్న బిడ్డారా కొడుకున్న బిడ్డారా ఇక రెండో చేతులు ఇక చేతులు ఇడవాలే ఇక చేతులు ఇడవాలే ఇక నువ్వంత తొవ్వల్లరో వాళ్ళు మంచోళ్ళు ఎంతారో ఇక చెడ్డలు ఎంతారో ఇక కట్టుకోదు కన్న బిడ్డ నా బిడ్డ
రాజకుమారాజు సత్యనమోనాము సంగతి చెప్పేదా తల్లిదండ్రులు వేడిరా దానము అయ్యాలే తాళగ పట్టాలు తీరము ఇరువాలే పోడగ పట్టాలు నువ్వల కట్టాలే మండల తీరేను నువ్వు ఊసేమో కుసుమల రైకాలు పులుగుడు కట్టాలే మానడు వరహాలు ఓడిల వయ్యాలే కుమ్మరి గుండన్నరా ఓ ఇంటికి పోవాలి సజ్జన కుమారి కుమ్మరి గుండన్నరా కలదలోకి మన్నలు అయితేరా అది పనికల రాలేవా సరిగా చేసినా కుండలు అయితేరా పనికల రావేమో ఆవుల కానీ కుండలు అయితేరా పనికల రావేమో సజ్జన కుమారి కుమ్మరి గుండన్నరా ఎరుగుడ ఎన్నికల కల్లది ఏడు విరిగిల్లరా మన్నులు లేవాలే బస్తాగుంటాకు గుండలు వాలే పాలల విరిగిల్లరా మండలు లేవాలే అమలు ఈ మందును భర్తలు వేయాలే హరిసైతారేమో హరిసైతారేమో సారిని అయ్యాలే మోసైకారేమో కర్రలు అయ్యాలే బొట్టులు బొట్టులు అయ్యాలే సిరికల వేలు సిరికల అయ్యాలే అరిసైలో పాల బోనం వానాలే గాలికి పోనాము కనకన పోనాలే ఎండకు పోనాము ఎండలు మెరవాలే మొదటి ఎట్టిన కాలువకు ఎత్తు దుల్లీరా బట్టలు పలికేవా పలికల రావేమో అస్వల పడివీరా కాళింగారాజి మడువకటుంటాది యావడి గోపాల అలకలు పండేవు 60 పుట్టేవు దుసారి కంటాను నువ్వు పూసుకురావాలి నీ అచ్చయి రోలేవు రోలు వేయాలి మోసై రోగాలి నువ్వు రోగలు వేయాలి కంటే దెబ్బాలతోని నువ్వు బియ్యం ఎరగాలి ఒతడి నీళ్ళేవో బాయిల నీళ్ళేవో అవి మరికల రావేవో చెరువుల నీళ్ళేవో పనికల రావేవో మనసు కొండలకు నువ్వల రావాలి మనసులు లేవాలి నువ్వు బాండల విండాలి నువ్వు బాండల విండాలి ఎల్లెలకైతేరో నువ్వల వండాలి నీ ఎలవిల పోనాము నువ్వు బోలం కట్టాలి రెండవ రౌతులు పొయ్యి రౌతులు పెట్టాలి మూడవ రౌతుకు ఎడవదిలో మేము సన్నము పట్టాలి ఈ బొక్కలు కట్టేరు కట్టెలు కావాలి మనసులు మంటాగా మంటగా లేవాలి ఉడుకుంటే పోనాము తుకతుక ఉడకాలి పుట్టడు బండారితోటి బోనాన్ని ఊదిత్తిగా గంటల దీపాము నువ్వల్ల ముట్టిత్తిగా నరనగు ఊరు అవి బలిగల రావేమో తెరనగు ఊరు సుత్తబడ వేయాలి నెత్తిన పోనాము బోనం పెట్టాలి మోకల మీదారో మోసల మీదారో నువ్వు పడుకుడ మీదారో పొరుగుడ మీదారో రెండవ చేతులు నువ్వు చేతులు ఇడవాలి నువ్వు చేతులు ఇడవాలి నువ్వంత వల్లరా మంచలు ఎల్లారో చెడ్డలు ఎల్లారో కట్టువాదు కన్న బిడ్డ నా బిడ్డ
మనిషి కలిసి పెద్దమ్మ నా
మనిషి కనిచిట్టి పెద్ద అమ్మ సునాది
ఇక గాలి తూల దయ్యమ్మ నా బిడ్డ
ఏ గాలి దూలి దయ్యం అమ్మ నా బిడ్డ
నీకు కోటి వేల శక్తులన్నీ సుగుణవతి
ఏ కోటి వేల శక్తులు వచ్చి
నీకు ఎదురుగా నిలవాడు సుగుణవతి.
నీకు ఎదురుగా నిలవాడు సుబ్రవాది.
ఆగో నా బిడ్డ సుగుణావతి. మన అర్థమైందా రా?
అర్థమైంది తండ్రి, నాకైతే అర్థమైంది. ఆయన ఏమున్నాడో ఏం చేసిండో నాకు తెలుసులేదు.
అర్థమైతే లేదురా?
నీకే
ఇంకా బండారు పెట్టుడు అయితే తెలిసింది.
నువ్వు ఎట్లా చేసుకున్నావు అయితే నీ పెళ్లి?
ఏంది అయ్యా అందరు చేసుకున్నట్టు నా పిల్లలు నన్ను చేసుకుంది.
అందరి
నేను కావాలని నా భార్య నా గద్దె మీద 18 రోజులు వండుకుంది.
నీకుగానా
ఇంటి ముందర గద్దె లేదా, ఆ గద్దె మీద వండుకున్నది.
నువ్వు దొరుకుతలేవని ఈ సార్ కొరకు
నేను దొరుకుతలేనని.
అపాయింట్మెంట్ దొరుకుతలేదు.
అయ్యా నువ్వు చెప్పినట్టు నా చేస్తాం.
అయ్యా నువ్వు చెప్పిన ప్రకారంగా తప్పకుండా చేస్తావయ్యా.
చేస్తారు కదా. ఇగో నేను ఇచ్చిన కొడుకు బలము తీసి
ఆయన చేతులు పెట్టకు పోంగ వారెత్తాడు. ఎక్కడ వారేసిందో తెలియదు, ఎటు పోయే తెలియదు.
ఇంకెవరికన్నా నేను చేసేది బాబు కాదు.
మా ఇంట్లో విడిచిపెట్టి ఇంకోళ్ళ ఇంట్లో పోతారా?
పోతావు నువ్వు. సరే ఇగో
ఆగో బలం ఇచ్చిండు ఆ శంకరుడు. కొట్టు కొట్టు సపట్టు ఒక్క సప్పటి
నా సప్పలు కొట్టమంటే అవ్వలు సగం మందన కొట్టలేదు కాదు. ఆగో సప్పట్లు కొట్టే కాలం పోయి సానోలు అవుతుందిరా నా కన్న కొడుక.
కొడతలేరు, అట్టే చూస్తారు.
బంగారం అసంటి బతుకమ్మ ఆటకన్నే కొట్టువంటే కొడతారు, ఇక్కడ ఎవరన్నా కొట్టువంటే కొడతారా? గక్కన్నే కొడతారు, ఇక్కడ కొడతారా? ఏమన్నంటే డీజే పెడతారు, కూలలు పడతారు. ఇక దొంగ శివసత్తులు ఎగిరంటే నేర్చిర్రు. ఇక గిక్కడే గిక్కడ కొడతారు, గక్కన్నే కొడతలేరు తప్పట్టు. ఇక రేపు పొద్దుగా లేస్తారు, అన్నుంటే అన్నం లేపుతారు, తమ్ముడుంటే తమ్ముడు లేపుతారు. తేరా తేరా అంటారు. సంచి పట్టుకొని, ఆగో బండి పట్టుకొని, సైకిల్ పట్టుకొని చెట్ల పొట్టి పోతారు, గుట్ట పొట్టి పోతారు. ఇంత పువ్వు తెస్తారు. రేపు పువ్వు తెచ్చినాక ఎవరు వేరు వాళ్ళరా?
ఆ దేవుడు కూడా పువ్వు అయితే వాళ్ళు ఎత్తి కాళ్ళే వేరు వాళ్ళే.
నువ్వు తెచ్చినోడే పేరు వాళ్ళే.
ఎవరైతే పువ్వు తెస్తారో వాడే మంచిగా సాపేసుకొని స్నానం చేసి మంచిగా రంగులు ముంగడ పెట్టుకొని అన్ని పూలు ముంగడ పెట్టుకొని ఇంతెత్తు బతుకమ్మను వేస్తారా. ఇంతెత్తు బతుకమ్మను వేస్తే ఇక అవ్వలు లాస్ట్ కచ్చి గుమ్మడి పూలు పెట్టి కట్ట పూలు పెట్టి బతుకమ్మ గౌరమ్మను పెట్టిపోతారు అంతే. ఆ పొద్దుగాల మొదలు పెడితే సాయంత్రం రకమైన బతుకమ్మను వేరవాలి. ఆడు సాయంత్రం వాడే వేసుకురావాలి, వాడే చేయాలి. ఇక ఆడికి డీజే పెట్టి నేర్చిరు. మళ్ళీ ఒక్కసారి చప్పట్లు కొట్టిస్తా, చేతులు దగ్గర పెట్టుకుని ఎవరైతే చప్పట్లు కొట్టగా సపడేకుంటారో చప్పట్లు కొట్టడం చేతులు ఇక తెల్లారితేనే ఉన్నది సంతుల బతుకమ్మ పండుగ.
ఇక్కడ
ఇక అక్కడ మంచిగా కోలలు కొట్టకుండా చప్పట్లు కొట్టడం ఏళ్ళు ఇక గిట్టే అక్కడ పోతాయి రా పోతాను రా.
అమ్మ లోపల కొడతావు.
భయాన్ని కొట్టిండ్రు కానీ భక్తి కొట్టు అంటే ఎవరు కొట్టలేరు. కొడుకు బలం చేతికిచ్చి అంతర్ధానమైండు ఆ శంకరుడు.